Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ లాట్లో మొత్తం లెవెన్ pigeons అయితే ఉన్నాయి. ఈ ప్రజెంట్ అయితే సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. అదేవిధంగా చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే పబ్లిష్ అయితే అవుతుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ pigeons లాగానే మీరు కూడా మీ పిజియన్స్ని అమ్మాలి అని అనుకుంటే, మన ఛానల్లో పెట్టాలి అని అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను అనమాట. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్ మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను మీ దగ్గర ఎలాంటి అమౌంట్ తీసుకోకుండా డైరెక్ట్ మీ వీడియో అనేది నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ మొత్తం లెవెన్ pigeons అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇందులో ఒక వన్ పేర్ స్టెయిన్ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఒక త్రీ పేర్స్ వచ్చేసి సాదా పావురాలు ఉన్నాయి. అదేవిధంగా క్రాస్ బ్రీడ్ హోమర్స్ కూడా ఉన్నాయి. మొత్తం సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కింద కాల్ ఇక్కడ మీకు డిస్ప్లే పైన నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. అదేవిధంగా లొకేషన్ వచ్చేసి kurnool district Veldurthi friends. Transport అయితే లేదంట. ఎవరైనా అక్కడ లోకల్ వాళ్ళు ఉంటే, చుట్టుపక్కల ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు. గైస్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీకు pigeons గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు pigeons వీడియోస్ కావాలి అని అనుకుంటే మన ఛానల్లో pigeon farming అనే ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే pigeons గురించి అయితే వీడియోస్ ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Bye bye, take care. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.